వీడియో నేను నిన్న రాత్రి మన ప్రొద్దుటూరుకి సమీపంలో ఉన్న పెన్నా రివర్ బ్రిడ్జ్ దగ్గర వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో ఒక్కసారి చూడండి. సాయంత్రం కానీ నైట్ కానీ అసలు ఒక్క లైట్ అనేది లేదు. బ్రిడ్జి మొత్తం ఒక్క లైట్ కూడా లేదు. మీరే చూడండి ఒకసారి. ఎందుకంటే మనకు ఆపోజిట్లో టూ వీలర్స్ వచ్చినా కాస్త కూస్తో కనపడుతుంది, కానీ కార్లు వచ్చినా కానీ బస్సులు వచ్చినా కానీ ఆ లైటింగ్కి మనకు అసలు ఆ చీకట్లో అసలు ఏం కనపడడం లేదు. నార్మల్గా వచ్చిపోయే వాళ్ళు ఉంటే ఏం ఇబ్బంది ఏం లేదు కానీ దీంట్లో నైట్ పూట్ల ఒకవేళ డ్రింక్ చేసి వస్తే ఆ చీకట్లో ఆ లైటింగ్కి ఏమన్నా జరగరానిది జరిగితే ఇబ్బందే కదండి. ఒక్కసారి చూడండి ఈ వీడియో అసలు. ఎందుకంటే మనల్ని నమ్ముకునే మన ఫ్యామిలీస్ ఉంటాయి. నేను వాళ్ళ కోసమే చెప్తున్నాను. దీనికి సంబంధించిన పై అధికారులు ఎవరైతే ఉన్నారో వీలైనంత తొందరగా దీన్ని కొంచెం పట్టించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా మనకు ప్రొద్దుటూరులో ఉండే క్లీనింగ్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, ఇంకా వేరే ఏ సమస్యలు ఉన్నా నాకు ఆ ఏరియా కామెంట్ చేయండి. ఆ ఏరియాలో వచ్చి నేను వీడియో పెట్టి పై అధికారుల వరకు చేర్పించగలుగుతాను. మరియు నాకు వీలైనంత కృషి మరియు పట్టుదలతో ప్రొద్దుటూరు ప్రజలకి సేవ చేసేదానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను.